అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ కొడుకు చేతిలో మోసపోయిన తల్లి. తన కొడుకు ఇంటిని వదిలేసి విదేశాలలో స్థిరపడి 5 సంవత్సరాలయ్యింది. వయసు పెరగటంతో శ్యామలాదేవి జ్ఞాపకశక్తి బాగా బలహీనపడింది. ఆవిడకి రోజువారీ విషయాలు గుర్తు ఉండవు. కానీ ఎప్పుడూ గుర్తుండేది తన కొడుకు మాత్రమే. పగలైనా రాత్రైనా కొడుకు గురించి ఒక్క క్షణం కూడా తలవకుండా ఉండదు. 75 సంవత్సరాల శ్యామలాదేవికి వినికిడి మరియు చూపు తగ్గి ఒంటరిగా జీవిస్తుంది. శ్యామలాగారి కొడుకు వీధి చివర్లో ఉన్న కొత్త దుకాణదారునికి ఏడాదికి 1-2 సార్లు తల్లి కోసం ఫోన్ చేసి కొన్ని నిమిషాలకు మించి ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. కొడుకు ఫోన్ చేశాడంటే ఆవిడకు ఒక పండగే. చుట్టుపక్కల వాళ్లతో చెప్పుకునేది. ఓ రోజు విదేశాల నుండి కొడుకు ఫోన్ చేశాడు. హలో హలో, వింటున్నావా అమ్మా? నేను సంతోష్ని. ఎలా ఉన్నావమ్మా అన్నాడు. నేను బాగున్నాను సంతోష్, నువ్వెలా ఉన్నావు? కోడలు మనవడు ఎలా ఉన్నారు అని అడిగింది. అంతా బాగానే ఉన్నారమ్మా. వచ్చే వారం నిన్ను చూడటానికి వస్తాను. అమ్మను ఇక్కడికి తీసుకురండి అని మీ కోడలు చెబుతూ ఉంది. అక్కడ ఒంటరిగా ఇబ్బంది పడుతున్నావు కదా అని కొడుకు చెప్పాడు. నువ్వు కూడా నాతో పాటు ఇక్కడికి వచ్చేద్దువు, అందరం కలిసి ఉందాం అన్నాడు. ముసలి తల్లి ఎండిపోయిన కళ్ళు కన్నీళ్లతో తడయ్యాయి. బలహీనమైన శరీరంలోని ప్రతి సిరలో సంతోషపు తరంగం ప్రవహించింది. కొడుకు కోడలు తనపై చూపించే ప్రేమను చూసి ఆ తల్లి హృదయం ఉప్పొంగింది. కొడుకు ఇంకా చెప్పాడు, అమ్మా సిద్ధంగా ఉండు, నాకు చాలా రోజులు సెలవులు లేవు. నీ వద్ద డబ్బు అప్పుగా తీసుకున్న వాళ్ల వద్ద నుండి డబ్బు తిరిగి తీసుకో అన్నాడు. మరి ఇంటి విషయం, ఆ 2 ఎకరాల భూమి విషయం అమ్మ అడిగింది. అవునమ్మా, ఊరి ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనమంతా కలిసే ఉంటాం కాబట్టి ఆ ఇల్లు భూమి అక్కడ ఉంచటం ఎందుకు అన్నాడు. వృద్ధాప్యం కారణంగా సరిగ్గా నడవలేక ఆ తల్లి ఇరుగు పొరుగు మొత్తం తిరుగుతూ అందరికీ శుభవార్త చెప్పింది. ఆవిడ తన చివరి రోజులు ఆమె కుటుంబంతో సంతోషంగా గడవబోతున్నందుకు అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తల్లి తన రెండవ కొడుకుని చూస్తున్నట్టుగా తన ఇంటి ప్రతి మూలను చూసింది.
ఆమె తన భర్తతో కలిసి ఇక్కడ 40 సంవత్సరాలు గడిపింది. ఇప్పుడు ఆమె తన వృద్ధాప్య చివరి సంవత్సరాలను తన కొడుకు మరియు కోడలతో గడపవలసి వస్తుంది. మనసుని రాయి చేసుకుని ఆ తల్లి ఇల్లు అమ్మటానికి ఒప్పుకుంది. కొడుకు ఒక వారం లీవ్ తీసుకుని రానే వచ్చాడు. కొడుకు హడావుడిగా ఇంటిని, భూమిని సగం ధరకే అమ్మేశాడు. కోటి రూపాయలు రావాల్సిన ఆస్తి 50 లక్షలకే అమ్మేశాడు. తనకిష్టం లేకపోయినా ఏమీ మాట్లాడలేదు తల్లి. తిరిగి బయలుదేరే రోజు రానే వచ్చింది. అమ్మ తనకిష్టమైన వస్తువులను అన్నీ సర్దుకొని 500 రూపాయలు తన మనవడికి ఏదైనా కొని ఇవ్వాలని దాచుకుంది. కొడుకుతో ట్యాక్సీలో కూర్చొని ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత కొడుకు తన తల్లితో ఇలా అన్నాడు. అమ్మా, నువ్విక్కడ బెంచీ మీద కూర్చో, నేను సామాను మరియు బోర్డింగ్ పాస్లు చెక్ చేయిస్తాను, కొంత సమయం పడుతుంది అని లోపలికి వెళ్ళాడు. చాలా సమయం గడిచినా కొడుకు తిరిగి రాలేదు. చాలామంది జనం ఉంటారేమో, అందుకే టైం పడుతుంది అనుకుంది ముసలి తల్లి. చీకటి పడుతుంది. ప్రజల రాకపోకలు కూడా తక్కువ ముఖం పట్టాయి. ఇక తల్లికి ఆందోళన మొదలయ్యింది. అక్కడ పనిచేసే ఒక పోర్టర్ వచ్చి, అమ్మా, మీరు ఎవరిని కలవాలి అనుకుంటున్నారు? మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అని అడిగాడు. కమలాదేవి భయంతో కూడిన స్వరంతో, నేనా? నా కొడుకు సామాన్ చెక్ చేయటానికి లోపలికి వెళ్ళాడు, మేము లండన్ వెళ్తున్నాము అన్నది. అమ్మా, మీ కొడుకు పేరేమిటి అని ఉద్యోగి అడిగాడు. నా కొడుకు పేరు సంతోష్ అని కమలాదేవి చెప్పింది. ఉద్యోగి లోపలికి వెళ్ళి కొద్దిసేపటి తర్వాత బయటికి వచ్చాడు. కమలాదేవి గారు, మధ్యాహ్నం లండన్ ఫ్లైట్ వెళ్ళిపోయింది. మీ అబ్బాయి కూడా ఆ ఫ్లైట్ ఎక్కి లండన్ వెళ్ళాడు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు. మీరు కూడా మీ ఇంటికి వెళ్ళండి అన్నాడు. ఏంటి, వెళ్ళిపోయాడా? మరి నేను ఇంటికి ఎలా వెళ్ళను? తల్లి కళ్ళ నుండి కన్నీళ్లు రావటం మొదలయ్యాయి. ఎలాగోలా మనవడికి ఏదో ఒకటి కొనివ్వాలని దాచుకున్న 500 రూపాయలతో తనది కాని అమ్మిన ఇంటికి చేరుకుంది. అదే వరండాలో తులసి చెట్టు దగ్గర పడుకుంది. కొంత సమయానికి కొత్త ఇంటి యజమాని ఆవిడను కనికరించి గది అద్దెకు ఇచ్చాడు. దేవాలయాల్లో శుభ్రం చేస్తూ వచ్చే డబ్బులతో భోజనం, అద్దె ఏర్పాటు చేసుకుంది. కొద్ది రోజుల తర్వాత కొత్త ఇంటి యజమాని కమలాదేవితో, అమ్మా, మీ బంధువుల ఊరికి వెళ్ళి ఉండకూడదా? ఈ వయసులో మీకు కాస్త సహాయంగా ఉంటుంది కదా అన్నాడు.
కానీ తల్లి ప్రేమ తరగనిది అంటారు కదా. కొడుకు బుద్ధి పసిగట్టని ముసలి తల్లి, భలే చెప్పారు, నా కొడుకు తిరిగి వస్తే ఎవరు చూసుకుంటారు? నా కొడుకు అసలే చాలా అమాయకుడు. నేను ఎక్కడికి వెళ్ళను. అతడు ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలుసు? నా అవసరం కొడుకుకి చాలా ఉంది అని ఆ తల్లి చెప్పింది. ఇది విన్న ఆ ఇంటి యజమాని ఆ అమ్మ వైపు దీనంగా చూస్తూ మనసులో ఇలా అనుకున్నాడు. అలా ఆ తల్లి తన కొడుకు తనని మోసం చేశాడన్న విషయం కూడా గ్రహించలేనంత దీనమైన స్థితిలో ఉంది. అసలు కన్న తల్లిని ఎలా మోసం చేయాలనిపించిందో, అసలు కన్న తల్లిని ఈ స్థితిలో వదిలిపెట్టడానికి అతనికి మనసెలా వచ్చింది అంటూ ఆలోచనలో పడ్డాడు. కానీ ఆలోచిస్తే పోయేదేమీ లేదని అర్థం చేసుకున్న యజమానుడు ఆ తల్లికి ఏదైనా సహాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. అందుకు అతను నెల నెల కమలాదేవికి కొంత డబ్బు మరియు రేషన్ సహాయం చేసేవాడు. అలా కన్న కొడుకు మోసం చేసిన విషయం తెలిసి కమలాదేవిని ఆదుకున్నాడు ఆ ఇంటి యజమాని. ఆ పిచ్చి తల్లి తన కొడుకు ఎప్పుడైనా తిరిగి వస్తాడని తన కోసమే ఎదురు చూస్తూ కూర్చుంది. ఇదండి ఈనాటి మన కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.